మేము కొడితే మీరు కొట్టించుకోవాలా, మీరు పడాలా అంటారు. మరి చంపేసేదే, ఎవరు వస్తారో చూసుకుందాం అంటారు. చాలా బ్లడ్ పోయేసింది, బ్లడ్ బట్టంతా దులిపినాము, ఇంత పసుపు కూడా పోసినాము, మేము నరికేసాము. ఏం చేస్తారు? మీకు ఇష్టం వచ్చింది చేసుకోండి. కనీసం లేడీస్ కానిస్టేబుల్ వచ్చి కొట్టాడే కానీ.
కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం.
ఉన్నారు ఎఫ్ఐఆర్ మన వాళ్ళ పైన పెట్టారు కదా, అవునా కదా? పెట్టినారు కదా, ఎందుకు పెట్టినారు? కొట్టించుకున్న వాళ్ళ పైన ఎందుకు పెట్టినారు? అది వాళ్ళకి చెప్పండి. మేము జస్టిస్ అడుగుతా ఉండేది రాయుడు శివశంకర్ రెడ్డి. హిందూపూర్ కాన్స్టిట్యున్సీలో నిన్న రాత్రి కొల్లకుంటలో మన పార్టీ నాయకుడు శివశంకర్ రెడ్డి వాళ్ళ కుటుంబం పైన చాలా దారుణంగా దాడులు జరిగాయి. అంటే మన రాత్రి గణేశన నిమజ్జన జరిగేటప్పుడు టీడీపీ వైసీపీ వాళ్ళు కొద్దిగా గొడవ పడితే తర్వాత సిఐ గారు వచ్చి శివశంకర్ రెడ్డి కేసు పెట్టంటే వద్దన్నా, మేము ఒకే ఊరోళ్ళు, సిఐ గారు మేమంతా కలిసిమెలిసి ఉంటాం, కేసు వద్దు అని మన మన శివశంకర్ రెడ్డి గారు అక్కడి నుంచి వచ్చేస్తే, నిన్న శివశంకర్ రెడ్డి గారు ఏ టైం అయితే ఇంట్లో లేనని చూసుకొని మళ్ళీ వాళ్ళ వాళ్ళ భార్య పైన, చిన్నాన్న పైన, అమ్మ పైన, భార్య పైన, అందరి పైన, అమ్మమ్మ పైన, వాళ్ళందరి పైన టీడీపీ నా టీడీపీ పార్టీకి సంబంధించిన Manjunath, Naveen, other person, unknown persons వాళ్ళందరూ వచ్చి ఇంటికి వచ్చి దాడి చేయడం జరిగింది. ఇంటికి వచ్చి దాడి చేయడం జరిగింది. చిన్న పిల్లలు ఉన్నారు శివశంకర్ రెడ్డికి, వాళ్ళందరినీ తీసుకొని ఆ చిన్న పిల్లల్ని కూడా తీసుకొని విసిరేసిన పరిస్థితి కూడా నిజంగా మహిళలు చాలా కళ్ళలో నీళ్ళు పెట్టుకొని వాళ్ళ అమ్మమ్మ చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎంత ఇంజురీస్ జరిగింది అంటే వాళ్ళ వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ కూడా అంబులెన్స్కి ఫోన్ చేస్తే వన్ అవర్ అంబులెన్స్ కూడా రాలేదు. తర్వాత కనుక్కుంటే ఎందుకు రాలేదంటే టీడీపీ కార్యకర్తలందరూ కూడా ఆ అంబులెన్స్ని ఆపినారంట.
మీరు ఒక్కసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి. ఎందుకంటే వినుకొండలో కూడా ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం ఏర్పాటైందో అప్పటి నుంచి మనం చూస్తున్నాం, హత్యాకాండాలు చూస్తున్నాం, హత్యలు చూస్తున్నాం. అదేవిధంగా మహిళల పైన జరిగిన అఘాయిత్యాలు కూడా మనం చూస్తున్నాం. ఈరోజు హిందూపూర్లో ఈ జరిగిండేది అంటే శివశంకర్ రెడ్డి చాలా యాక్టివ్గా ఉంటాడు. ఆ ఒక బూత్లో, ఆ ఒక వార్డులో ఆయన ఆయన పైన దాడి జరిగి ఆయన భయభ్రాంతులు గురి చేసి ఆయన ఊరికే అయిపోతే ఇక్కడ పార్టీ అనేది ఉండదు అనే ఒక నీచమైన ఆలోచనతో ఈరోజు టీడీపీ కార్యకర్తలు ఈ ఒక చర్యలకు పాల్పడినారు. నేను ఒకటే అడుగుతున్నాను ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే బాలయ్య గారికి, దయచేసి మీ టీడీపీ కార్యకర్తలందరికీ కూడా నిజంగా వాళ్ళకి మంచి బుద్ధి చెప్పాలి. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మన అందరికీ కూడా ఒక సిద్ధాంతం నేర్పినాడు వైఎస్ఆర్సీపీ వాళ్ళందరికీ, ఎలక్షన్స్ టైం ఎలక్షన్స్ చేద్దాం, మిగతా టైము డెవలప్మెంట్ కానీ, అదేవిధంగా సంక్షేమ పథకాలు కానీ, అదేవిధంగా బాగా ఉండాలి, సౌహార్దత ఉండాలి అని, పార్టీలు చూడొద్దండి, మతాలు ప్రాంతాలు ఏది చూడొద్దండి, కలిసి ఉండండి అనే సిద్ధాంతం చెప్పినాడు. కాబట్టి గత ఐదేండ్లో ఇటువంటి సంఘటన ఎక్కడ కూడా ఉద్భవించలేదు. అయితే నిన్న రాత్రి ఈ సంఘటన జరిగిన వెంటనే వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లో వచ్చి అడ్మిట్ అయితే అక్కడున్న డ్యూటీ డాక్టర్, నిన్న రాత్రి ఎవరైతే డ్యూటీ డాక్టర్ ఉన్నాడో మీకు బ్లీడింగ్, ఇంటర్నల్ బ్లీడింగ్ అయితే జరుగుతూ ఉంది ఆయనకు, బయట కూడా బాగా వేరే వాళ్ళకి రక్తం కూడా కారుతా ఉంది. అవన్నీ చూసి కూడా ఆయన చెప్తున్నాడంట, ఇంకేం ట్రీట్మెంట్ అయింది, ఇంటికి పోండి అంటున్నాడు. ఈరోజు వైద్య వ్యవస్థ వాళ్ళందరినీ కూడా నేను నిజంగా మీ అందరినీ కూడా వినవించుకుంటున్నాను, దయచేసి మీరు కూడా ఫేర్గా పనిచేయదండి, ఎటువంటి ప్రెషర్స్ కూడా లొంగొద్దండి అని మీ అందరికీ కూడా విన్నవించుకుంటున్నాం. ఈరోజు ధర్నాలు చేసినప్పుడు కూడా సిఐ గారు వచ్చి మనకు రెండు సిఐ గారు ఆఫీస్లో రెండు ఎఫ్ఐఆర్లు ఇచ్చినాడు. చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఎవరైతే దెబ్బలు తిన్నారో, ఎవరిపైన దాడి జరిగిందో ఆ ఆరు మంది పేరు, ఆ వాళ్ళ పేరు అందరూ కూడా ఈరోజు ఎఫ్ఐఆర్లో ఉంది. నిజంగా దీనిపైన మనకి జస్టిస్ జరగాలి. ఎందుకు జరగాలి అంటే ఒక మహిళ వాళ్ళ ఒక మహిళ పైన నిజంగా దాడి జరిగినప్పుడు ఆమె సెల్ఫ్ డిఫెన్స్ కోసం ఖచ్చితంగా ఆమె రెసిస్ట్ చేసింటుంది చేసింటుంది ఆ ఒక కారణం కోసం ఆమె పేరుని ఈరోజు ఎఫ్ఐఆర్లో పెట్టడం మేము వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా హిందూపురంలో ఉన్న ప్రతి లీడర్స్, కౌన్సిలర్స్, జెడ్పీటీసీలు, ఎంపీటీసీ లీడర్సు, అదేవిధంగా కోఆర్డినేటర్ దీపిక గారు, మేమందరూ కూడా దీన్ని ఖండిస్తున్నాం. మీరు సిఐ గారికి మేము చెప్పినాం, పోలీస్ వ్యవస్థకు మేము చెప్పినాం, దయచేసి ఫేర్గా మీరు ఇన్వెస్టిగేట్ చేయండి, చేసి మళ్ళీ ఎవరైతే ఈ దాడికి పాల్పడినారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలి అని మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ చూస్తే మొబైల్లో చూస్తున్నాము, ఎవరో ఒక పోలీస్ వ్యవస్థ శ్రీ సత్యసాయి డిస్ట్రిక్ట్ పోలీస్ వాళ్ళ నుంచి నిన్న ఈ వీడియో వైరల్ అవుతుంటే వాళ్ళు పెట్టినారంట, దయచేసి వీడియోని డిలీట్ చేయండి అని బెదిరిస్తున్నారంట. దయచేసి పోలీస్ వ్యవస్థ ఇటువంటి ఎక్కడైనా ఇటువంటి దాడులు జరిగితే we have freedom to press in India, we have freedom to speech in India. దయచేసి మన ఫ్రీడమ్ని ఏదైతే మనకు హక్కు ఉందో ఆ హక్కుని హరించొద్దు అండి అని ఎవరైతే ఈ ఒక పోలీస్ పెట్టినారో దయచేసి వాళ్ళకి చెప్తున్నాం, రాబోయే రోజుల్లో ఇటువంటి దాన్ని ఇటువంటి ట్రోల్స్ మళ్ళీ చేయకండి అని చెప్తున్నాం. ఎందుకంటే జస్టిస్ కోసం జస్టిస్ కోసం ఉన్న పోలీస్ వ్యక్తులు ఒక వ్యవస్థ ఈరోజు ఇటువంటి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ని, ఫ్రీడమ్ ఆఫ్ ప్రెస్ని మీరు హరిస్తున్నారంటే మేము నిజంగా ఖండిస్తున్నాము. రాబోయే రోజుల్లో కూడా శివశంకర్ రెడ్డి వాళ్ళ ఫ్యామిలీకి ఖచ్చితంగా గట్టి హామీ ఇవ్వాలి పోలీస్ వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి నిజంగా థ్రెటనింగ్ ఉంది, మిమ్మల్ని నరికేస్తామని కూడా వాళ్ళు చెప్పి వెళ్ళారంట, నిన్న రాత్రి కూడా చెప్పినారంట. దయచేసి పోలీస్ వాళ్ళు వాళ్ళకి బాగా కౌన్సిలింగ్ పెట్టాలి, వాళ్ళని అరెస్ట్ చేయాలి, మాకు జస్టిస్ కావాలి అని చెప్తున్నాం. ఈ యొక్క హిందూపూర్ కాన్స్టిట్యున్సీలో ఈ జిల్లాలో కూడా ఎవరు కూడా భయపడే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు లీడర్స్ కూడా ఎవరు భయపడేంత అవసరం లేదు. ఎందుకంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేసే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా పిలుపిస్తున్నారు, పనిచేస్తున్నారు. ఇక్కడ జిల్లా అధ్యక్షుడిగా ఎనీ టైం మేము ఉంటాము. అదేవిధంగా హిందూపూర్లో హిందూపూర్ సమన్వయకర్తగా దీపిక గారు ఉంటారు. ఎల్లప్పుడూ కూడా ప్రతి కార్యకర్త కూడా అండగా నిలుస్తాం. మీకు ఎక్కడ పిలుపిచ్చినా కూడా, ఎక్కడ అవసరం పడినా కూడా మేము వచ్చి మీ అండగా నిలిచి మీ తరపున పోరాడతామని గట్టి హామీ ఇస్తూ ఈరోజు ఎవరైతే ధర్నాకు వచ్చినారో మళ్ళా మాకు న్యాయం చేయాలని వచ్చిన ప్రతి కార్యకర్తడు కూడా మనస్పూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.